హాయ్ ఫ్రెండ్స్, రెండు రోజులు వర్షాలు పడ్డాయి కదా ఫ్రెండ్స్, అందుకే నేను బయటకు రాలేదు. ఈ రోజు కొంచెం సూర్యుడు అలా వస్తున్నాడు. నాకు జలుబు కూడా తగ్గిపోయింది. అందుకే కొద్దిసేపు ఎండలో నిల్చుందామని వచ్చాను. మమ్మీ, అక్కడ చూడు, పాపం వాళ్ళ ఇల్లు కూపోయింది.
అవును మమ్మీ, వర్షానికి కూలిపోయిందిరా.
అయ్యో, నేను అందుకే ఫ్రెండ్స్ ఎక్కడ పడితే అక్కడ ఆడుకోను, మా ఇంటి దగ్గరే జాగ్రత్తగా ఆడుకుంటా. మీరు కూడా చూసారు కదా ఫ్రెండ్స్, రెండు రోజులు నేను అసలు బయటకే రాలేదు, ఇంట్లోనే ఆకున్నా. అటు చూడు మమ్మీ, రోడ్ అంతా తడి తడిగా అయిపోయింది. మీరందరూ అనుకుంటున్నారు కదా ఫ్రెండ్స్, ఈ వర్షానికి నా పడవలు కొట్టుకుపోవచ్చని. అలా ఏం జరగలేదు, నా పడవలు చాలా భద్రంగానే ఉన్నాయి. నేనంత స్ట్రాంగ్ గా తయారు చేశాను మరి వాటిని. ఒక విషయం మాత్రం నాకు అర్థమైంది ఫ్రెండ్స్, వర్షం వస్తే మనం చాలా ఎంజాయ్ చేయొచ్చు అనుకుంటాం. వేడి వేడి పకోడీ చేసుకుందాం అనుకుంటాం. ఈ వానలో వాన వాన అని డాన్స్ చేయొచ్చు అనుకుంటాం. కానీ జరిగేది మాత్రం వేరు. ఉతికిన బట్టలు, ఉతకని బట్టలు, ప్రతి ఇల్లు, అంతెందుకు గల్లీ మొత్తం మొక్క వాసన. చా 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 చా. చూడండి రోడ్డుకు గుంతలు ఎలా పడ్డాయో, ఎన్ని నీళ్ళు అసలు. ఎక్కడ నిల్చుందామన్నా అంత తడి తడిగానే ఉంది మమ్మీ. ఈ వర్షాకాలం నేను బయట ఆకోవడం కష్టమే ఇక. మమ్మీ, ఇక్కడ ఏదో అంటుకుంది మమ్మీ, తీ మమ్మీ.
ఇట్రా మమ్మీ, తీస్తాను.
అన్నయ్యలు అక్కయ్యలు ఎంత వర్షం పడ్డా కూడా స్కూల్కి వెళ్తున్నారు మమ్మీ, చాలా గ్రేట్ కదా.
అవును మమ్మీ, చాలా గ్రేట్.
మమ్మీ ఇక చాలు మమ్మీ, మనం ఇంటికి వెళ్దాం. నాకు అస్సలు ఇక్కడ ఉండబుద్ధి అవ్వట్లేదు. ఒక్క వర్షానికి గల్లీ మొత్తం కలాబ్ కలాబ్ అయిపోయింది. ఫ్రెండ్స్, ఈ వాతావరణాన్ని చూస్తుంటే మీకు నా పడవ సందేశాన్ని ఇవ్వాలనుకుంటున్నాను.
పడవ సందేశమా?
అవును మమ్మీ, ఈ కారు మబ్బుల్లో ఆ బాలి వర్షంలో నా సబ్స్క్రైబర్స్ అందరికీ పడవ సందేశం, నా పడవ సందేశం.
అంటే ఏంటి మమ్మీ?
ఏం లేదు మమ్మీ, ఈ వర్షాకాలం అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని నా పడవ సందేశాన్ని ఇస్తున్నాను. ఇక వెళ్తున్నాను ఫ్రెండ్స్ ఇంట్లోకి. ఎప్పుడు ఇలానే కదా ఎక్కుతాను మెట్లు, ఇప్పుడు ఇలా ఎక్కుతాను. Bye friends.